క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వంటి పంటల్లో రెయిన్ పైప్, ఆకుకూరల కోసం మినీ, మైక్రో స్ప్రింక్లర్లు, కూరగాయల సాగులో ఇన్లైన్ డ్రిప్ విధానం, పండ్ల తోటల్లో ఆన్లైన్ డ్రిప్ పద్ధతి, ఇలా ఒక్కో రకం పంటల్లో ఒక్కో సూక్ష్మ నీటి పద్ధతిని అనుసరిస్తున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్లో మనకు వచ్చేసి 5 బ్లాకుల్ని మనము డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. Rain pipe, micro sprinklers, mini sprinklers, inline drip, online drip. ఇక్కడ వచ్చేసి ఎంత క్రాప్ ఏరియా ఉన్నది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి ఎంత మనము ఆ ప్రదేశాన్ని తీసుకున్నాం అనేది ఇచ్చినాము. తర్వాత దాంట్లో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి నీరు అనేది ఎంత బయటకు డిశ్చార్జ్ అవుతుంది, మనకి ఆ పైప్ ద్వారా వచ్చే నీరు ఎంత. ఇక్కడ మనం చూస్తే రెయిన్ పైప్ ఇది. ఈ రెయిన్ పైప్లో వచ్చేసి 172 litres per hour per metre, అంటే ఇది రెయిన్ పైప్ అంటారండి. ఈ రెయిన్ పైప్కి ఇక్కడ మనకి ఎట్లా రంధ్రాలు ఉన్నాయి కాబట్టి దీంట్లో మనకి ఈ ఒక ప్రదేశంలో వచ్చేసేసి ప్లెయిన్గా ఉంటుంది, ఇంకొక ప్రదేశంలో వచ్చేసి మీకు కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ రంధ్రాలు. ఓకే, ఈ రంధ్రాలు అనేది 1 మీటర్ లెంత్లో 172 ఉంటాయి. అలాగా దీన్ని ఎవరంటే జరిగింది. తర్వాత ఇప్పుడు మనం పెట్టినటువంటి మైక్రో స్ప్రింక్లర్లో ఒక గంటకు వచ్చేసి 50 లీటర్లు పోస్తుంది. ఇంకొక మినీ స్ప్రింక్లర్స్ ఒక గంటకు వచ్చేసి 70 లీటర్లు పోస్తుంది. అదే ఇన్లైన్ డ్రిప్లో మనం కూరగాయలు పెట్టినాం కాబట్టి ఈ కూరగాయల్లో 4 లీటర్లు పోస్తుంది ఒక గంటకి. ఇక్కడ ఆన్లైన్ డ్రిప్పులు పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ డ్రిప్ అనేది పండ్ల తోటకు పెడతాము. పండ్ల తోటలు ఏమైందంటే ఈ డ్రిప్ పంట మొక్క ఏదైనా మ్యాంగో కానీ, మామిడి కానీ, బత్తాయి కానీ, జామ కానీ ఏదైనా పెట్టినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం ఇచ్చే నీటి సామర్థ్యత తగ్గుతుంది, పెద్దగా ఉన్నప్పుడు తగ్గుతుంది. కాబట్టి డ్రిప్ పైప్ అదే ఉన్నా కానీ మనం డ్రిప్పర్స్ మార్చుకోవాల్సి వస్తుంది. ఎమిటర్స్ అంటారు. వాటిలో 8 లీటర్లు, 10 లీటర్లు, 12 లీటర్లు ఇలాగా మనకి అది మన దాని వయసు పెరిగే కొంది మనకి ఇది చేస్తుంటే, ఇది లీటర్లు అంటే ఒక పైప్కి ఇంకొక పైప్కి మనము భూమిలో అక్కడ పరిచినప్పుడు వాటికి మధ్య దూరం అనేది ఇది వచ్చేసి 20 ఫీట్లు పెడతాం. ఇది ఈ రెయిన్ పైపు. ఇది వచ్చేసి 10 ఫీట్స్ పెడతాం. ఇది 10 నుంచి 15 అవసరాన్ని బట్టి అక్కడ వేసే దాన్ని బట్టి. ఆ తర్వాత అది వచ్చేసి ఎవి 2 ఫీట్లు కలిపి ఒక రంధ్రం ఉంటుంది దానికి. అక్కడ వచ్చేసి ఆ పంట మనం వేసే పంటను బట్టి మారిపోతుంది. అలాగా స్ప్రెడ్డింగ్ కూడా, ఇది స్ప్రెడ్డింగ్ అనేది ఎలా అవుతుంది, ఎమిటర్లో హోల్స్ అయినా ఉంటాయి. తర్వాత ఈ ఆపరేషనింగ్ టైం ఎంత, ఇది వచ్చేసి మనం హాఫ్ అన్ అవర్ రన్ చేస్తాము. ఏదంటే ఇప్పుడు రెయిన్ పైప్ వచ్చేసి ఎందుకంటే అక్కడ ఉన్న క్రాప్ యొక్క పరిస్థితిని బట్టి, క్రాప్ యొక్క ఏజ్ని బట్టి, క్రాప్ యొక్క వాటర్ అవసరాన్ని బట్టి. ఇది mini sprinklers, micro sprinklers, mini sprinklers, inline drip, online drip. దీంట్లో మనకి ఏంటంటే దగ్గర దగ్గర మనకి ఈ నీరు అనేది 50 నుంచి 90% అనేది నీరు అనేది 50 నుంచి 90% అనేది మనకి ఇక్కడ ఆదా అవుతుంది. మామూలు పద్ధతిలో తీసుకున్నాం అనుకోండి, మామూలు పద్ధతి కంటే రైతులు కాలువల ద్వారా కానీ ఇలాగ చేసినప్పుడు దానికంటే ఇలాగ మనము ఈ రకరకాల ఇరిగేషన్ పద్ధతులు వాడటం వల్ల ఇక్కడ మనం వేసినటువంటి పంటలకి ఇచ్చే నీళ్లు దగ్గర దగ్గర 50 నుంచి 90% అంటే 100 లీటర్లు నీళ్ళు ఇచ్చినామంటే దాంట్లో మనం ఈ పద్ధతిలో ఉపయోగించితే ఒక 50 లీటర్ల నీళ్ళు మనం సేవ్ చేయొచ్చు. అలా ఒక్కొక్కసారి మనము 90% మనం చేయవచ్చు.
క్యారెట్, బీట్రూట్ వంటి దుంపజాతి పంటల కోసం రెయిన్ పైపు విధానాన్ని అనుసరిస్తున్నారు శాస్త్రవేత్తలు. పూత వచ్చే సమయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా వీటిని ఏర్పాటు చేశారు. గతంలోనూ రెయిన్ పైపు విధానంలో పంటలు సాగు చేసి చక్కటి ఫలితాలను పొందారు.
3 నుంచి 4 గుంటల వరకు ఉంటుంది ఇది. 300 స్క్వేర్ మీటర్స్ అరౌండ్ దగ్గర దగ్గర. దీన్ని మనము ఈ రెయిన్ పైప్ని వేయటం జరిగింది. 3 లైన్లు వేస్తున్నాం. రెయిన్ పైప్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. చిన్న బిట్టు, ఎందుకంటే రైతులకు అన్ని రకాలవి అర్ధ ఎకరంలో చూపించాలి కాబట్టి ఈ మెథడ్ని ఇక్కడ చేయటం జరిగింది. దీన్ని రేజ్డ్ బెడ్ చేసినాం. అంటే మనకి సమంగా ఉండే భూమి కంటే కూడా బెడ్స్ తోటి కొంచెం మనం ఈ బెడ్ని తయారు చేసి కొంచెం సమగా ఉన్న భూమి కంటే ఎక్కువగా ఎత్తుగా ఉండేటట్టు చేసాం. ఎందుకంటే ఈ చిన్న రూట్ కాబట్టి దీంట్లో అధిక వర్షం కంటిన్యూగా పడ్డా కానీ ఆ వర్షం ఎఫెక్ట్ దీని మీద ఉండకుండా, డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా, ఆ మొక్క అనేది కుళ్ళిపోకుండా నీరు అనేది బయటకు పోవడానికి ఆ సదుపాయం కల్పిస్తూ మనం రేజ్డ్ బెడ్ చేయటం జరిగింది. దీంట్లో ఈ సమయంలో మనము 3 రకాల పంటలు వేయటం జరిగింది. ఒకటి వచ్చేసి ముల్లంగి, రెండోది వచ్చేసి క్యారెట్, అవతల వచ్చేసేసి బీట్రూట్. ఈ 3 పంటలు వచ్చేసి మనకి రూట్ టైప్లో ఉంటాయి కాబట్టి, రూట్లు వచ్చాయి కాబట్టి అవి వేయటం జరిగింది. దీన్ని ఈ పద్ధతిలో మనకి ఈ రెయిన్ పైప్ అనేది పూత టైపు వచ్చే పంటకైతే కొంచెం ఫ్యూచర్లో అంటే పూత వచ్చే సమయానికి పూత మీద అది పడితే పూత రాలిపోతుందన్న ఉద్దేశంతో పూత మీద ఎఫెక్ట్ లేనటువంటి పంటలు వేయటం జరిగింది. ఇదండి రెయిన్ పైపు. ఇది వచ్చేసి 32 mm పైపు. ఇది రంధ్రము. దీన్ని వచ్చేసి మనం అక్కడ పీవీసీ పైప్కి కనెక్షన్ చేస్తాము. దీనికి రంధ్రాలు అనేది ఇక్కడ ఉంటాయి. ఈ రంధ్రాల నుంచి ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇదేంటంటే చాలా చిన్న రంధ్రాలు. ఒక రకంగా మనం చెప్పాలంటే దీంట్లో మన దగ్గర పిన్నిస్ ఉంటుంది కదా, పిన్నిస్ కానీ గుండు పిన్ని కానీ ఉంటుంది కదా, ఆ గుండు పిన్ని కానీ మనం గుచ్చితే ఎంత రంధ్రం అయితే పడుతుంటుందో అంత రంధ్రమైన అయిపోయింది. ఇది ఫ్లెక్సిబుల్ పైపు, మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ అవుతుంది. దీన్ని ఏంటంటే మనము ఒక ప్రదేశంలో ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇదే పైపుని తీసుకెళ్ళి మనం ఎక్కడ కావాలంటే అక్కడగా వాడుకోవటం జరుగుతుంది. దీనికి లైఫ్ కూడా బాగా ఉంటుంది. మనకి దీన్ని రైతులు ఏంటంటే ప్రతి పొలంలో వాళ్ళకు ఉన్నటువంటి ఇరిగేషన్ సిస్టంలో ఇలాంటిది కొనుక్కోవటం వల్ల పీవీసీ పైపుల్ని మూవ్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా కప్లింగ్ సిస్టంలో పెట్టుకొని నట్టు బోల్ట్ టైప్లో పెట్టుకొని తర్వాత ఈ పైపులను కూడా తీసుకెళ్ళి ఉపయోగించుకోవటం. అలాగా ఇప్పుడు డ్రిప్స్ కానీ అది ఇది కానీ అంటే భూమిలో చేసి అలాగా ఉండిపోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ మళ్ళీ కదిలించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది రెయిన్ పైప్ అనేది ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళటానికి. తర్వాత దీంట్లో వాటర్ కూడా దగ్గర దగ్గర 20 ఫీట్ల వరకు పడుతుంది అటు ఇటు కలిపేసేసి. ఆ పక్కన ఇది వచ్చేసి అక్కడ దగ్గర పడుతుంది, ఆ సెంటర్లో వచ్చి ఇక్కడ దాకా పడుతుంది కాబట్టి ఈ మధ్యలో కూడా కవర్ అయిపోతుంది. అలాగా ఈ 3-4 గుంటల్లో ఉన్నటువంటి ఈ ముల్లంగి, క్యారెట్, బీట్రూటు ఈ పంటలకి మనము ఈ ఇరిగేషన్ సిస్టమ్ ఇచ్చేసి వాటర్ అనేది ఎప్పుడు అవసరమో అంత చూసుకొని తగిన సమయానికి ప్రతిరోజు ఇవ్వాలా, లేకపోతే ఇచ్చే టైంలో గంట గంటకి ఇవ్వాలా, ఎలాగనే దానికి షెడ్యూల్ నిర్ణయించడానికి ఉంది. సపోజ్ ఇది బీట్రూట్, క్యారెట్, తర్వాత మనం ఏదైతే ముల్లంగి వేసినామో దీనికి రోజుకి వచ్చేసి ఒక అర్ధ గంట నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఎండల తీవ్రతను బట్టి మనం దాని షెడ్యూల్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా అధికంగా వర్షపాతం ఉంటే మళ్ళీ దాని షెడ్యూల్ని దానికి అనుకూలంగా మార్చడం జరుగుతుంది.
ఆకుకూరల తోటలో వినియోగిస్తున్న మినీ మైక్రో స్ప్రింక్లర్ల ఇరిగేషన్ పద్ధతి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
Mini sprinklers and micro sprinklers చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్స్. మన దగ్గర ఏదైతే 16 mm పైప్ ఉందో ఆ పైప్కి వచ్చేసి దీన్ని బిగిస్తాము. దీని ద్వారా నీళ్ళు వస్తాయి. మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు వేసాం, రేజ్డ్ బెడ్. దీంట్లో మనకి దీని ద్వారా వేయటం వల్ల ఏంటంటే ఇది ఒక సామర్థ్యం కలిగి ఉంటుంది, ఇది ఒక సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని ద్వారా మనకి ఇక్కడ ఈ బెడ్లో లీఫ్ వెజిటబుల్స్ కొత్తిమీర వేసాము, పుదీనా వేసాము. ఇక్కడ వచ్చేసేసి పాలకూర, అవి మెంతికూర అక్కడ వేయటం జరిగింది. దీంట్లో మనకి ప్రతి ఒక బెడ్ విడిచిన తర్వాత ఇంకొక బెడ్కి మనము ఒక మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టడం జరిగింది. ఈ మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టిన తర్వాత మాకు ఇక్కడ అన్ని రకాలుగా మేము దీన్ని సేవ్ చేయగలిగాం. కానీ నెమళ్ళ ప్రాబ్లం ఉండటం వల్ల ఆ పైన మీకు కనిపించే గ్రీన్ నెట్ కట్టడం అనేది, ఆ గ్రీన్ నెట్ అనేది నెమల కోసం కట్టాం. ఎందుకంటే అది మీకు కొత్తగా కనిపిస్తుంది తెలియాలి కాబట్టి మీకు దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఇది చూడండి, ఆ ఓన్లీ స్ప్రింక్లింగ్ చేస్తుంది. ఇందాక వచ్చేసి పైపు మీద ఉన్న దాంట్లో నుంచి రంధ్రాల ద్వారా నీళ్ళు వచ్చేసి స్ప్రెడ్డింగ్ చేయడం జరిగింది, రెయిన్ పైప్. ఇది వచ్చేసేసి మీకు micro sprinklers, micro and mini sprinklers. Micro sprinkler ఇది, మినీ స్ప్రింక్లర్ ఇది. దీన్ని మనము అక్కడ మన అవసరాన్ని బట్టి తర్వాత ఎంత దూరంలో ఈ పైప్ పెట్టేసేసి మనం ఇవ్వాలో మీకు అక్కడ రైతులకు అర్థమయ్యే విధంగా మేము పెట్టున్నాము. ఒక బెడ్ వచ్చేసి మనము 3 ఫీట్ల బెడ్ తయారు చేసినాం. 3 ఫీట్లు వచ్చేసి 4 లైన్లు వచ్చేసి ఆకుకూరలు వేసాం. దీంట్లో రకరకాల ఆకుకూరలు వేయటం జరిగింది. అదేవిధంగా ఇది మినీ స్ప్రింక్లర్స్. ప్రతి బెడ్ వదిలిన తర్వాత ఇంకొక బెడ్ మీద దీన్ని జిగ్జాగ్ పద్ధతిలో మనము పెట్టి దానికి ఇరిగేషన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసేసరికి ఈ మినీ స్ప్రింక్లర్స్ మీరు చూడండి. మినీ స్ప్రింక్లర్స్ అనేది దీంట్లో ఏంటంటే కొంత హైట్ పెట్టాము, దీనికి స్ప్రెడ్డింగ్ ఏరియా కూడా ఉంటుంది. దీంట్లో ప్రెజర్ కూడా దానికంటే కొంచెం దీనికి ఎక్కువ అవసరం అవుతుంది. ఈ ప్రెజర్ వల్ల ఏంటంటే స్ప్రెడ్డింగ్ ఏరియా కూడా మనకి ఎక్కువ అవుతుంది. దానిలో లాగానే దీనికి ఫాలో అవుతాం. కాకపోతే ఏంటంటే రైతులకి వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి మినీ స్ప్రింక్లర్ తీసుకోవాలా, మైక్రో స్ప్రింక్లర్ తీసుకోవాలా అనేది రైతు నిర్ణయం తీసుకుంటాడు. ఈ రెండిట్లో మనం తేడా చూపిస్తాం. దాంట్లో ఆకుకూరలు వేసాం, దీంట్లో ఆకుకూరలు వేసాం. తర్వాత దీంట్లో ఎన్ని నీరు అవసరం అనేది మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. తర్వాత ఎంతెంత దూరంలో పెట్టుకోవాలి, తర్వాత దీని యొక్క ఖర్చు ఎలా ఉంటుంది అనేది చెప్పేసాం. ఇది వచ్చేసేసి మనకి మార్కెట్లో ప్రతి చోట దొరుకుతూ ఉంటాయి. ఇది రైతు వచ్చేసి అతను తన సొంతగా పెట్టుకోవాలనుకున్నప్పుడు 16 mm పైపు మనకు దొరుకుతుంది కాబట్టి ఇది ప్లెయిన్ పైప్ తీసుకొని ప్లెయిన్ పైప్కి మనము దీన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. 16 mmలో ఒకటి వచ్చేసి డ్రిప్పులు పెట్టినవి, ఇన్లైన్ డ్రిప్పులు పెట్టిన పైపులు దొరుకుతాయి. ఇంకొకటి వచ్చేసి ఏమీ మనకి దాని లోపల డ్రిప్ లేకుండా పైపులు దొరుకుతాయి. అలాంటి పైపు తీసుకుని అలాంటి పైపుకి రైతు తనకి ఒక్కొక్క రైతుకి అతను నీటి సామర్థ్యతను బట్టి అతను అవైలబిలిటీ బావిలో అవైలబిలిటీ నీటిని బట్టి ప్రెజర్ కూడా ఉంటుంది. మనకు తెలుసు, తక్కువ నీళ్ళు ఉన్నదంటే బోరు బావిలో కూడా అంత ప్రెజర్ రాదు. కాబట్టి దీన్ని ఆ ప్రెజర్కి అనుకూలంగా ఎంత దూరంలో పెడితే ఆ పొలం అనేది తడి అవుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని రైతు పెట్టుకొని దీని సామర్థ్యాన్ని దీని సామర్థ్యం చూసిన తర్వాత ఇవనేది చాలా ఈజీ అండి. ఈ పైపుని తీసుకెళ్ళి మనం ఇంకొక పైపు కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఎలాగా మనకు నాబు ఉంటుంది, దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా పైపు గుచ్చి వేయటమేను. దీనికి ఒక స్టిక్ కూడా ఉంటుంది, ఈ స్టిక్ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మనము ఇక్కడ ఒక పుల్ల లాంటిది పెట్టైనా కానీ దీన్ని భూమిలో తక్కువ హైట్లో పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఎంత హైట్ కావాలంటే కూడా అలాగా హైట్ మార్చుకోవటానికి కూడా మనకి ఎంత పెద్ద పైపు ఉంది కాబట్టి హైట్ అనేది మనకి ఎత్తు అనేది మనం దాన్ని బట్టి మార్చుకోవచ్చు. మినీ స్ప్రింక్లర్స్ అండ్ మైక్రో స్ప్రింక్లర్స్ని మనము ఇలాగ వాడటం వల్ల నీటిని ఆదా చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము వేసే పంటలకు అనుకూలంగా కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది.